శ్రీ గణేశ్రీ శ్రీ గురుభ్యో శ్రీగురుభ్యోనమ అధ్యాయం ముప్పై ఆరు గురు చరిత్ర క్రిందటి అధ్యాయాలలో సూచించినట్టు సద్గురువు భక్తులను తన మహిమ చేత రక్షించడమే కాక అందులో భాగంగా బోధను కూడా అనుగ్రహించి ధర్మ మోక్షోన్ముఖులను చేస్తాడు ఈ అధ్యాయాలలో బోధప్రధానమైన లీలలను సిద్ధుడు వివరిస్తాడు ఒక్కొక్కప్పుడు మానవులు పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య చిక్కుతారు ఈ ముప్పై ఆరు ముప్పై ఏడు అధ్యాయాలలో విప్రుడు పరాన్నం స్వీకరించకపోవడమనే ధర్మానికి భర్త భార్యను తన రూపంగా తలచి సంతోష పెట్టాలన్న ధర్మానికి మధ్య చిక్కుతాడు అప్పుడు వివేకి సమస్యను ఎలా పరిష్కరించాలో శ్రీగురుడు సూచించాడు అంతేగాక ఆహార శుద్ధౌ సత్వశుద్ధి ఆహార శుద్ధి వలన సత్వశుద్ధి కలుగుతుంది అని శాస్త్రం సత్వశుద్ధి లోపిస్తే యజ్ఞ దాన తపఃకర్మలు వ్యర్థమవుతాయని భగవద్గీత వాక్యం సాత్వికమైన ఆహారమేమో శ్రీగురుడు స్థూలంగా ఈ అధ్యాయాలలో బోధించాడు దీని వివరణ పూర్ణ దత్తావతారమైన షిరిడీ సాయినాథుడు బోధించినది శ్రీ సాయి ప్రబోధామృతంలో చూడవచ్చు ఆ వివరణ ఆర్షమని సదాచారమని ధృవపరిచే అంశాలను శ్రీ స్వామి సమర్థ మాణిక్య మొదలగున మొదలుగున సద్గురువుల చరిత్రలలో చూడవచ్చు కథారంభం నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి అజ్ఞానమనే గాఢ నిద్రలో మునిగి ఉన్న నాకు ఈ గురుచరిత్ర వినిపించి మేలుకొల్పారు దయతో అటుపై వృత్తాంతం తెలిపి ఈ జ్ఞానాన్ని దృఢం చేయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషించి ఇలా చెప్పసాగారు నాయన శ్రీగురు లీలలు ఎన్నని చెప్పగలను కొన్నింటిని మాత్రమే ఉదహరిస్తాను శ్రద్ధగా విను గంధర్వపురంలో సత్యవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు భిక్షాన్నంతో తృప్తిగా జీవిస్తుండేవాడు కాని ఎవరింటికి భోజనానికి వెళ్లేవాడు కాదు అతడెంతో నిష్ఠతో వైదిక కర్మలన్నీ ఆచరిస్తూ తనకున్న దాంట్లోనే అతిథులను సేవిస్తూ ఉండేవాడు ఆ కాలంలో శ్రీగురిని మహిమ వలన అచ్చటికి ఆకర్షించబడి వచ్చిన భక్తులెందరో బ్రాహ్మణ సమారాధనలు చేస్తూ ఉండేవారు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్లేవాడు కాదు ఒక సంవత్సరం మహాలయాలలో ఒక శ్రీమంతుడు గ్రామస్తులందరినీ దంపత సహితంగా భోజనానికి ఆహ్వానించాడు ఈ పేద బ్రాహ్మణుడు మాత్రం వెళ్లడానికి ఒప్పుకోలేదు అతని భార్యకు అటువంటి సమారాధనలకు వెళ్లి భోజనము దక్షిణలు క్రొత్త వస్త్రాలు దానము తీసుకుని సుఖంగా జీవించాలని ఉండేది ఆమె ఎంత చెప్పినా అతడు ఎప్పటివలే ఈసారి కూడా ఒప్పుకోలేదు అతనితో తన నొక్కదాన్న పంపమని లేకపోతే అతనిని కూడా రమ్మని పట్టుబట్టింది అతడు నేను రాను నీకంత ఆశ ఉంటే నీవు వెళ్ళవచ్చు అన్నాడు అప్పుడామె ఆ శ్రీమంతునితో నేను ఒక్కదాన్నైనా భోజనానికి రావచ్చా అని అడిగింది అతడు దంపతులే రావాలన్నాడు నిరాశ చెంది తన భర్తపై కోపంతో శ్రీగురుని వద్దకు వెళ్లి తన బాధనంతా వెళ్లబోసుకుని తన భర్త కూడా ఆ రోజు సమారాధనకు వెళ్లేలా ఆదేశించమని కోరింది అందుకు శ్రీ నృసింహ సరస్వతి నవ్వి ఆమె భర్తను పిలిపించి ద్విజోత్తమా నా మాట విని ఈ రోజుకు నీవు సమారాధనకు వెళ్ళు భార్య యొక్క కోరిక తీర్చడం భర్త యొక్క ధర్మం అని హితం చెప్పారు ఆ విప్రుడు స్వామి మీ ఆజ్ఞానుసారం నా నియమం విడిచి నేడు సంతర్పణకు వెళతాను గురువు ఆజ్ఞను ఉల్లంఘించకూడదు కదా అని చెప్పి ఆమెతో సమారాధనకు వెళ్ళాడు ఆనాడు అతడు జీవితంలో మొదటిసారిగా ఒక సత్రం వద్ద వందలాది బ్రాహ్మణుల పంక్తిన భోజనానికి కూర్చున్నాడు అందరూ భోజనాలకు కూర్చోగానే ఆ దంపతులిద్దరికీ అక్కడ తమ విస్తళ్లలోనూ మరికొందరి విస్తళ్లలోనూ ఉన్న అన్నాన్ని ఒక కుక్క ఒక పంది త్రాకి అపవిత్రం చేసినట్లు దర్శనమైంది ఆమె ఆశ్చర్యపోయి పరికించి చూడగా నిజంగానే ఒక కుక్క దడిలోంచి దూరి వచ్చి అన్నపురాశిని ముట్టుకున్నది వెంటనే ఒకరు దానిని తరిమివేసి వడ్డన కొనసాగిస్తున్నారు అది ఆ బ్రాహ్మణి చూచి వెంటనే కోపంతో విస్తరి ముందు నుండి లేచి అందరితో ఆ విషయం చెప్పింది ఆమె భర్త తల బాదుకొని బుద్ధి దాన నీ వలన ఈరోజు నా కర్మ ఇలా కాలింది అని చెప్పి విస్తరి ముందు నుండి లేచిపోయాడు అప్పుడు ఆమెను తీసుకుని శ్రీగురిని వద్దకు వెళ్ళాడు ఆయన ఆమె కేసి చూస్తూ ఏమమ్మా పరాన్న సుఖం అనుభవించావా నీ కోర్కె నెరవేరిందా అని అడిగి నవ్వారు ఆమె సిగ్గుతో తలవంచుకుని స్వామి నా బుద్ధిహీనత వలన మా కూడా ఈ కుక్కకూటికి బలవంతాన తీసుకుపోయాను నా తప్పు ఎలాగైనా మీరే సవరించాలి అని వేడుకున్నది ఆమె భర్త ఆమెను నిందించి తన వ్రతం భంగమైనందుకు ఎంతగానో వాపోయాడు అప్పుడు శ్రీగురుడు అతనిని ఊరడించి ఇలా చెప్పారు పోనీలే ఏమైతేనేమి నేటితో నీ భార్య మనసు కుదుటపడ్డది కదా ఆమె ఇంకెన్నడూ నిన్నలా వేధించదు ఇంత మాత్రానికే నీ ఇంతమాత్రానికే దోషమూ రాదు నీకు నియమభంగమూ కాదు ఎప్పుడైనా దేవపితృ కార్యాలలో భోక్త లభించక ఎవరికైనా కర్మానుష్ఠానానికి ఆటంకమేర్పడినప్పుడు దానిని రక్షించడానికి భోక్తగా వెళ్లినందువలన దోషము ఉండదు అని చెప్పారు అప్పుడా విప్రుడు స్వామి ఎలాంటి భోజనం చేయవచ్చు ఎలాంటిది చేయకూడదో దయతో వివరించండి అని కోరాడు శ్రీగురుడు ఇలా చెప్పారు గురువులు మేనమామలు ఆచారవంతులైన వేదవిధులు అత్తమామలు తోబుట్టువులు పెట్టిన భోజనం చేయవచ్చు తల్లిదండ్రుల చేత సేవ చేయించుకునేవాడు భార్యాబిడ్డలను ఏడిపించి పేరు కోసం దానాలు చేసేవాడు పొగరుబోతు తగాదాల కోరు వైశ్వదేవం చేయనివాడు డబ్బు కాసించి అపాత్రులకు మంత్రోపదేశం చేసేవాడు క్రోధవంతుడు భార్యను విడిచిపెట్టినవాడు క్రూరుడు పిసినారి స్త్రీలోలుడు దురాచారి దొంగ జూదరి స్నానం చేయకుండానే భోజనం చేసేవాడు భగవన్నామ స్మరణ పట్ల శ్రద్ధాభక్తులు లేనివాడు కనీసం సంధ్యావందనమైనా చేయనివాడు డబ్బు తీసుకుని డాంబికంగా జపాలు చేసేవాడు విశ్వాసఘాతకుడు పక్షపాతంతో అన్యాయం పలికేవారు స్వధర్మం విడిచి పరధర్మం అవలంబించేవారు బ్రాహ్మణులను గురువును సాధువులను తన ఇంటి భోజనాన్ని నిందించేవారు తన ఇంటి కులదేవతను విడిచినవారు దురాశాపరులు భగవంతునికి నివేదించకుండా భోజనం చేసేవారు ఇలాంటి వారి భోజనం తిన్నవారు పతితులవుతారు కూతురును అల్లుణ్ణి వారికి మరు జన్మలో బిడ్డలు కలగరు కేవలం అద్వైతం చెప్పి దేవపూజ చేయనివాడు పొట్టకూటి కోసం కపటంగా ప్రవర్తించేవాడు పెట్టిన భోజనం వలన మరు జన్మలో గునము అల్పాయుష్ లేక చెవుడు కలుగుతాయి నిత్యము ఇతరుల ఇంట్లో భోజనం చేసేవారి పుణ్యమంతా నశించి వారి పాపమంతా సంక్రమిస్తుంది పూర్ణిమ అమావాస్యలలో పర్ల ఇంట భోజనం చేస్తే మాసమార్జించిన పుణ్యఫలం నశిస్తుంది సాటి వారికి కర్మానుష్ఠానంలో లోపం తీర్చడానికి తప్ప ఇతరుల ఇంటికి భోజనానికి వెళ్లకూడదు అలా చేసిన దోషం గాయత్రీ జపంతో తొలగుతుంది సేవకుల ద్వారా ఆహ్వానం పంపిన వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు మనుమడి పుట్టేదాకా అల్లుని ఇంట్లో కూడా భుజించకూడదు గోవు భూమి బంగారం మొదలగునవి దానం తీసుకోవడం కూడా అంత చెడ్డవి కాదు కాని గ్రహణ సమయంలోను సూతకమప్పుడు పుణ్యతీర్థాలలోను దానాలు తీసుకుంటే దోషమొస్తుంది ఇటువంటి అనుచిత భోజనం చేయకుండా స్వధర్మం ఆచరించేవారికి దైన్యంన్నటికీ రాదు దేవతలు సిద్ధులు కామధేనువు కూడా వారిని సేవిస్తూ ఉంటాయి అప్పుడా విప్రుడు నమస్కరించి స్వామి స్వధర్మమంటే ఎలాంటిదో కొంచెం వివరించండి అని ప్రార్థించాడు స్వామి ఇలా చెప్పారు నాయన పూర్వం ఒకప్పుడు నైమిసారణ్యంలో పరాశర మహర్షిని మునులిలా కోరారు మునీంద్ర స్వధర్మానుష్ఠానంలో మాకు అడుగడుగునా సందేహాలు కలుగుతున్నాయి ఆచారము మంత్రము గురువు నుండి తప్ప తెలుసుకోకూడదంటారు కనుక దయతో మా కవి వివరించండి అప్పుడా మహర్షి ఇలా చెప్పారు ఋషులారా సదాచారం వలన సర్వము సిద్ధిస్తుంది బ్రాహ్మణుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి భక్తితో త్రిమూర్తులను నవగ్రహాలు సనకాది సిద్ధులను పితృదేవతలను సప్త సముద్రాలు చతుర్దశ భువనాలు సప్తద్వీపాలు సప్త ఋషులను మొదట స్మరించాలి అప్పుడు గోవుకు మొక్కి ఆచమనం చేశాకనే కాలకృత్యాలు తీర్చుకోవాలి స్నానము భోజనాలకు ముందు తర్వాత కూడా కూర్చొని ఆచమనం చేయాలి చూడకూడనివి చూచినప్పుడు మాట్లాడకూడనివి మాట్లాడినప్పుడు వినరానివి వినినప్పుడు ఆచమనం చేస్తే శుద్ధి కలుగుతుంది అందుకు నీరు లేకుంటే కుడి చెవును తాకాలి కారణం అందులో అగ్ని జలము వరుణుడు సూర్యుడు వాయువు మొదలుగాగల సకల దేవతలు ఉంటారు తర్వాత మానసిక స్నానంతో పరిశుద్ధుడై సూర్యోదయం వరకు గాయత్రి తప్ప మిగిలిన వేదభాగంలో ఏ ప్రార్థనా శ్లోకాలైనా చదువుకోవచ్చు తర్వాత ఊరికి నైరుతి దిక్కున ఆరు బయట దేవాలయాలు పవిత్రమైన చెట్లు లేని చోట బాటకు నీరుకు దూరంగాను ఆకులు గడ్డి లేని చోట మల చేయాలి ఆ సమయంలో జందెము వేరుగా వేసుకొని అంగవస్త్రం తలకు చుట్టుకొని ఉండాలి దిక్కులకేసి ఆకాశం కేసి చూడకూడదు పగటి వేళ ఉత్తర దిక్కుకు రాత్రివేళ దక్షిణ దిక్కుకు తిరిగి కూర్చోవాలి తర్వాత ఆచమించి కులదేవతను స్మరించాలి ఇలా శ్రీగురుడు ఆచారకాండ గురించి ఇంకెన్నో అంశాలు బోధించారు శ్రీదత్తాయ గురవే నమహ శ్రీ శ్రీపాదశ్రీవల్లభాయనమ శ్రీ నృసింహ సరస్వతి అయినమహ శ్రీ గణేశాయనమ శ్రీ నమః శ్రీ గురుభ్యో నమః అధ్యాయం ముప్పై ఎనిమిది గురు చరిత్ర జ్ఞానము కర్మ భక్తి వేరుగావని వాటి సమ్మేళనమే పరమార్థానికి మార్గమని ఈ ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై అధ్యాయాలు తెలుపుతాయి దేవతలు తమను ఉపాసించిన వారి అభిష్టాలు నెరవేరుస్తారే కాని భస్మాసురునికిలాగా వారిని సంస్కరించరు సద్గురువు భక్తులకు శ్రేయస్కరమైనది మాత్రమే ప్రసాదిస్తూ తమ లీల చేత వారిని మోక్షార్హులను చేస్తాడు సద్గురువు భక్తి వల్లనే జ్ఞాన భక్తి కర్మలు సిద్ధిస్తాయి శ్రీగురుని వంటి సద్గురువు ఆజ్ఞాపించినప్పుడే వ్రతాదులు సార్థకమవుతాయని ఒక పేద శిష్యుడు ఒక గొడ్రాలు ఒక కుష్టిరోగు యొక్క అనుభవాలు తెలుపుతాయి ఆ యత్నాలే వారు ఆజ్ఞాపించక ముందు నిష్ఫలమవడం గమనార్హం సద్గురువు అనుగ్రహం వల్లనే సావిత్రి మరణించిన భర్తను తిరిగి బ్రతికించుకొన్నదిగాని వ్రతాల వలన కాదు కథారంభం నామధారకుడు స్వామి శ్రీగురుడు ఉపదేశించిన కర్మానుష్ఠాన రహస్యం మీ నుండి విని ధన్యుడనయ్యాను ఇక దయచేసి అటుపై జరిగిన శ్రీగురుని వృత్తాంతం తెల్పండి అని వేడుకున్నాడు సిద్ధయోగి ఇలా చెప్పసాగారు నాయన నీ వంటి గురుభక్తుడు శ్రోత లభించినందువల్లనే శ్రీ గురుచరిత్ర తనిమితీరా స్మరించుకునే భాగ్యం నాకు కూడా కలిగింది శ్రీగురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించడం వలన శ్రీమంతులైన గురుభక్తులెందరో గంధర్వ గంధర్వనగరం వచ్చి వారికి భిక్ష వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణలు చేస్తూ ఉండేవారు ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన భాస్కర శర్మయ్యనే పేద బ్రాహ్మణుడు వచ్చాడు అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడే ధాన్యము మొదలగునవి మూటగట్టుకొని తెచ్చి శ్రీగురునికి నమస్కరించాడు కాని ఆ రోజు అందరితో పాటు అతనిని కూడా ఎవరో భక్తులు సంతర్పణకు ఆహ్వానించారు అతడు తాను తెచ్చుకున్న మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు రోజూ ఇలానే జరుగుతూ ఉండడం వలన మూడు మాసాలిలాగే గడిచింది అతనిని చూచిన బ్రాహ్మణులందరూ ఏమయ్యా బ్రాహ్మణ నీవు వచ్చిందెందుకు చేస్తున్నదేమిటి నీవు భిక్ష ఇవ్వడానికి ముహూర్తం ఇంకా కుదరలేదా పోనీలే ఇక్కడ జరుగుతున్న సంతర్పణలలో భోజనం చేసి ఇప్పుడు లావెక్కావు నీకు వద్ద కంటే ఇక్కడే బాగున్నట్లున్నది నీకు సిగ్గువేయడం లేదా అని ఎగతాళి చేయసాగారు పాపం ఆ భాస్కర శర్మ కొంతకాలం తనను కానట్లు ఇదేమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు అతనిపై ఇట్టి విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయి ఒకనాడు ఆ విషయం శ్రీగురునికి తెలిసింది ఆయన అది సహించలేక అతనిని పిలిచి నాయనా నీవు రేపు ఇక్కడనే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకొని స్నానానుష్ఠానాలు పూర్తి చేసుకొని తాను తెచ్చిన ధాన్యంతోనే వంట చేస్తున్నాడు ఆ సమయంలో వేరొక భక్తుడొచ్చి తానా రోజు శ్రీగురునికి భిక్ష చేయడానికి అన్నము మొదలుగున పదార్థాలన్నీ సిద్ధం చేసుకుని ఆహ్వానించడానికి స్వామి వద్దకొచ్చాడు కాని శ్రీగురుడు తామా రోజు భాస్కర శర్మ ఇచ్చే భిక్ష తీసుకుంటామని అతడు మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పారు అతడు నిరుత్సాహపడి అయ్యో ఇప్పుడీ దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతికైనా వస్తుందా ఈరోజు ఎవరి కొంపలకు వాళ్ళు వెళ్ళి భోజనం చేయవలసిందే అనుకుంటూ వెనకకు మరలాడు శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్న వారందరికీ ఇలా చెప్పారు నాయనలారా రోజు మీరెవ్వరూ భోజనానికి ఎక్కడికి వెళ్లవద్దు మీరందరూ భార్యాబిడ్డలతోనూ స్నేహితులతోనూ కలిసి ఈ మఠంలోనే భోజనం చేయాలి కనుక అందరూ స్నానాలు చేసిరండి అని చెప్పారు అందరూ ముఖముఖాలు చూచుకొని నవ్వుకుంటూ ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సోలెడు బియ్యమే కదా ఎవరికి తెలియదు మఠంలో ఇందరికీ భోజనం పెట్టడానికి అదేమి సరిపోతుంది అనుకుంటూ స్నానానికి వెళ్లారు ఇంతలో శ్రీగురుడు భాస్కర శర్మతో నాయన కొద్దిసేపట్లో అందరూ వస్తారు త్వరగా సిద్ధం చేయి అని చెప్పారు అతడు వెంటనే మరో పొయ్యి కూడా వెలిగించి మిగిలిన వంటకాలు సిద్ధం చేసి అంతా సిద్ధమైందని స్వామికి విన్నవించాడు అప్పుడు స్వామి నది ఒడ్డున ఉన్న ఇతర బ్రాహ్మణులందర్నీ ఆహ్వానించమని భాస్కర శర్మను ఆదేశించారు అతడలాగే వెళ్లి చెప్పగానే వాళ్లు పకపకా నవ్వి ఏమయ్యా నీవు పెట్టినట్లే మేము తిన్నట్లే ఈ రోజున మా ఇళ్లలో ఉన్నదేదో మేము భోంచేస్తాము కానీ నీవు కనీసం శ్రీగురినికైనా కడుపు నిండా పెట్టగలిగితే పో పోపో అన్నారు భాస్కర శర్మ తిరిగి వచ్చి వారందరూ తనను ఎగతాళి చేసి భోజనానికి రామన్నారని చెప్పాడు శ్రీగురుడు నాయన మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయడమే సమ్మతం కాని మేమొక్కరమే భిక్ష చేయము అన్నారు స్వామి నోటిమాట తప్పక జరిగి తీరుతుందన్న విశ్వాసం గల భాస్కర శర్మ అది నిరూపించుకోదలచి దీనంగా స్వామి నేనేం చేసేది నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారం ఎంత బలవంత పెట్టినా వారు రావడం లేదు సరికదా నన్ను ఆక్షేపిస్తున్నారు అన్నాడు అప్పుడు ఆయన వెంటనే మరో శిష్యుని పంపి నది వద్దనున్న బ్రాహ్మణులందర్నీ వెంట తీసుకురమ్మని ఆజ్ఞాపించారు అతడు పరుగున పోయి శ్రీగురిని ఆజ్ఞగా చెప్పి అందర్నీ ఆహ్వానించాడు ఇక తప్పక అందరూ మఠం చేరుకున్నారు శ్రీగురుడు వారందరితో బ్రాహ్మణోత్తములారా మీరందరూ మీ భార్యాబిడ్డలను తీసుకుని మఠానికి రావాలి ఈ రోజు ఇక్కడే నాలుగు వేల మందికి సమారాధన చేయాలి అందరూ విస్తళ్లల్లో అన్నం కట్టుకుని తీసుకుపోవాలి అని భాస్కర శర్మతో ఏమయ్యా చూస్తావేమిటి లేచి నమస్కరించి అందర్నీ ఆహ్వానించు అన్నారు అతడు వెంటనే లేచి నమస్కరించి వారందరూ సకుటుంబ బంధుమిత్రులతో కలిసి తాను చేయనున్న సమారాధనకు విచ్చేసి తనను కృతార్ధుడను చేయమని వేడుకున్నాడు వారిలో కొందరు బ్రాహ్మణులు నవ్వి ఓరి వెర్రి బ్రాహ్మణ సిగ్గులేకుండా తగదుననుకొని నీవు పిలిస్తే వచ్చామటయ్యా నీవు చేసినది ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతికైనా సరిపోతుందా అన్నారు కొందరు పెద్దలు వారిని వారించి తప్పు అతనిని నిందించవద్దు ఇందులో అతని దోషమేమీ లేదు గురువు చెప్పిన ప్రకారం చేస్తున్నాడు అని మందలించారు భాస్కరుడు శ్రీగురు పాదాలను పూజించి ఆయనకు ఆరతిచ్చి విస్తళ్ళు వేశాడు అప్పుడు శ్రీగురిని ఆజ్ఞ కోరాడు అంతటా శ్రీగురుడు అతనికొక వస్త్రమిచ్చి దానిని వంటకాలపై కప్పమని ఆదేశించారు అతడలా చేయగానే శ్రీగురుడు తమ కమండలంలోని నీరు అభిమంత్రించి ఆ వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించాడు వెంటనే భాస్కర శర్మ మరికొంతమంది ఆ వస్త్రం క్రింద నుండి పళ్లాలతో వంటకాలు తీసుకుని తిరిగి తిరిగి వడ్డిస్తున్నారు నెయ్యి కూడా ధారలుగా వడ్డిస్తూనే ఉన్నారు అది చూచి భక్తులందరూ ఆశ్చర్యచకితులయ్యారు అప్పుడు మొదట శ్రీగురుడు తర్వాత మిగిలిన వారు ఆపోసనం తీసుకుని భోజనం చేయడం మొదలు పెట్టారు భాస్కర శర్మ ఒక్కొక్కరి వద్దకు వెళ్లి నెమ్మదిగా కూర్చొని కావలసినవి అడిగి వేయించుకొని తృప్తిగా భోజనం చేయమని చెప్పాడు భోజనాలయ్యాక అందరికీ తాంబూలాలిచ్చి స్త్రీలకు పిల్లలకు అన్ని వర్ణాల వారికి బంతులు బంతులుగా కూర్చోబెట్టి వడ్డన చేశారు చివరకు ఊరిలో విచారించి భోజనం చేయని వారెవరూ లేరని నిర్ధారణ చేసుకున్నాక శ్రీగురిని ఆజ్ఞ తీసుకొని భాస్కరుడు గురుప్రసాదం స్వీకరించాడు అప్పుడతడు వెళ్లి చూచి అతడు వండిన వంటకమంతా అలానే ఉన్నదని స్వామికి మనవి చేశాడు దానిని జలచరాలకు వేయమని స్వామి ఆదేశించగా అతడు అలాగే చేశాడు కొద్దిపాటి అన్నంతోనే వేలాది మందికి గొప్పగా సమారాధన జరగడం వలన గురుమహిమ అందరికీ తెలిసింది శ్రీగురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరుడని వారి అనుగ్రహానికి పాత్రులైన వారికి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు అప్పుడు శ్రీగురుడు భాస్కర శర్మను ఆశీర్వదించి ఇంటికి పంపివేశారు శ్రీగురుని కీర్తి మరొక్కసారి అన్ని దిక్కులా మారుమిరోగింది శ్రీదత్తాయ గురవే నమ శ్రీ వల్లభాయ నమః శ్రీ నృసింహ సరస్వతి నమః శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఎనిమిది సంపూర్ణం ఐదవ రోజు పారాయణ ముప్పై ఆరవ అధ్యాయం నుండి ముప్పై ఎనిమిదవ అధ్యాయం వరకు సంపూర్ణం శ్రీ గణేశాయనమ శ్రీ గురుభ్యో శ్రీగురుభ్యోన అధ్యాయం ముప్పై ఏడు గురు చరిత్ర సిద్ధయోగి ఇలా చెప్పారు నామధారక శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు మానవులు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చుని ప్రతిరోజు తప్పకుండా భగవంతుని పూజించాలి అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడసోపచార పూజ మధ్యాహ్నం పంచోపచార పూజ సాయంత్రం నీరాజనము అయినా సమర్పించాలి అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధము నెయ్యి జింక చర్మము ఉంచుకోవాలి మానవ జన్మ లభించి కూడా భగవంతుని పూజించని వారికి నరకము ప్రాప్తిస్తుంది అటు తర్వాత కూడా మానవ జన్మ రావడం కష్టం అన్నింటిలోకి గురు పూజ శ్రేష్టమైనది అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు కాని కలియుగంలో మానవులకు గురువు ఎందు ఆయన భగవంతుడనే భావం కలగడం కష్టం అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము బాణలింగము రూపాలు ధరించాడు కనుక వాటిని పూజించడం వలన సర్వ పాపాలు నశిస్తాయి అగ్ని జలము సూర్యుడు గోవు సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతుణ్ణి భావించి పూజించవచ్చు అన్నింటికంటే మానసిక పూజ శ్రేష్టం మధ్యములకు మండలంలో పూజ అధములకు విగ్రహారాధనము అవసరం భక్తితో పూజించగలిగితే రాయి కూడా దేవుడై అభీష్టాలు ప్రసాదించగలవు పీట మీద కూర్చొని శ్రద్ధగా సంకల్పము ప్రాణాయామము చేసి పూజా ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకొని వాటిని ప్రోక్షించాలి తర్వాత ఎదుట సింహాసనం మీద ఇష్టదేవతా విగ్రహముంచి దానికి కుడివైపున శంఖము ఎడము వైపున గంటా ఉంచి దేవుని మీదనున్న నిర్మాల్యం తొలగించి దీపం వెలిగించాలి మొదట గణపతిని పూజించి గురువును స్మరించి తర్వాత పీఠాన్ని ద్వారపాలకులను పూజించాలి తర్వాత ఇష్టదేవతను మన హృదయంలో భావించి దానిని మన ఎదుటనున్న విగ్రహంలోనికి ఆహ్వానించాలి సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తారని దృఢంగా గుర్తుంచుకోవాలి ఆయనకు పదహారు ఉపచారాలతో పూజ చేయాలి పూజకు తెల్లని పువ్వులు శ్రేష్టం పసుపు ఎరుపు రంగుగల పువ్వులు మధ్యమం నల్లనివి ఇతర రంగురంగుల పువ్వులు అధమం ఉదయమే అపవిత్ర పవిత్రోవా అనే శ్లోకం చదువుకుని గురువును కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు అదే విధంగా భగవంతుని పాదాలకు పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణము సాష్టాంగ నమస్కారము చేయాలి తల్లిదండ్రులు గురువులు సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కరించాలి తల్లిదండ్రులు పూజ్యులు పెద్దలను చూచినప్పుడు వారి వద్దకు వెళ్లి వారి పాదాలకు నమస్కరించాలి గురువు యొక్క కుడిపాదాన్ని మన కుడి చేతితోనూ వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి తర్వాత వారి యొక్క మోకాలు నుండి పాదము వరకు స్పృశించాలి తల్లి తండ్రి గురువు పోషకుడు భయహర్త అన్నదాత సవతి తల్లి పురోహితుడు పెద్దన్న తల్లిదండ్రుల యొక్క సోదరులు జ్ఞాన వృద్ధులు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి అజ్ఞానులు తనకంటే చిన్నవారు స్నానం చేస్తున్నవారు సమిధలు మొదలగున పూజా ద్రవ్యాలు తెస్తున్నవారు హోమం చేస్తున్నవారు ధనగర్వులు కోపించినవారు మూర్ఖులు శవము వీరికి నమస్కరించకూడదు ఒక చేత్తో ఎవరికీ ఎప్పుడూ నమస్కరించకూడదు గృహస్థుల ఇండ్లలో కత్తి తిరుగలి రోకలి నిప్పు నీరు చీపురు వాడడం వలన జరిగే పాపాన్ని పోగొట్టుకోవడానికి వండుకున్న పదార్థాన్ని మొదట దేవతలకు పితరులకు సర్వజీవులకు ఋషులకు అతిథులకు అర్పించి మిగిలినది మహాప్రసాదమన్న భావంతో భుజించాలి దీనిని వైశ్వదేవం అంటారు అతిథులను కులగోత్రాలు పట్టించుకోకుండా భగవత్ స్వరూపులుగా తలచి భోజనం పెట్టాలి కారణం వారు సాక్షాత్తు సద్గురు రూపాలే అతిథికి కాళ్లు కడిగితే పితృదేవతలు భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు అతిథికి భిక్ష కోసం వచ్చిన బ్రహ్మచారికి వైశ్వదేవము నైవేద్యము అవకున్నా తప్పకుండా భిక్ష ఇవ్వాలి భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకువేసి వడ్డించాలి పతితుల పంక్తిన భోజనం చేయకూడదు మొదట కుడి పక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నం ఉంచిన తర్వాత భోజనం చేయాలి తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యము తాను తినే అన్నము కూడా భగవంతుని రూపాలన్న భావనతో భోజనం చేయాలి కుక్కను రజస్వలను ఎట్టి ధర్మము పాటించని వాడిని చూస్తూ భోజనం చేయకూడదు భోజనమయ్యాక అగస్త్య మహర్షిని కుంభకర్ణుణ్ణి బడబాగ్ని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది సాయంకాలం పురాణాలు సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి సూర్యాస్తమయమప్పుడు సంధ్యావందనము హోమము చేసి గురువుకు నమస్కరించాలి రాత్రి తేలికగా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకుని తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్మలన్నింటినీ భగవంతుని ప్రీతి కోసం అని సమర్పించి నమస్కరించాలి ఉత్తరానికి తలపెట్టుకుని నిద్రించకూడదు ఇక నుండి నీవిటువంటి ధర్మాలన్నీ ఆచరిస్తూ ఇతరుల ఇండ్లలో ఆపద్ధర్మంగా తప్ప ఎన్నడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణునితో చెప్పారు ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటికి వెళ్లిపోయారు శ్రీదత్తాయ గురువే నమ శ్రీ శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ శ్రీగురు చరిత్ర అధ్యాయం ముప్పై ఏడు సంపూర్ణం